మన బాడీలోకెల్లా అత్యద్భుతమైన పార్ట్ ఏది అని నన్ను అడిగితే నేను లివర్ అనే సమాధానం చెప్తాను. ఎందుకంటే మనం డైలీ మన బాడీ నడుస్తుంది అంటే కనుక లివర్ అనేది ఒక ప్రత్యేకమైన పాత్ర పోషిస్తుంది. మనం రోజు డైట్లో తీసుకునే కొన్ని రకాల టాక్సిన్స్ కానీ కెమికల్స్ని ఎలిమినేట్ చేయడంలో కానీ, అలానే ఆ, మనం ఇమ్యూనిటీ, మన ఇన్ఫెక్షన్స్ తట్టుకోవడానికి కావలసిన ఇమ్యూన్ సిస్టమ్ని పెంపొందించడంలో కానీ, మనకి ఏదైనా ఇంజురీ జరిగినప్పుడు ఆ బ్లీడింగ్ అనేది కాసేపటికి ఆగిపోవడానికి కావాల్సిన క్లాటింగ్ ఫ్యాక్టర్స్ కూడా లివరే ప్రొడ్యూస్ చేస్తుంది. ఇక నేను చెప్పుకుంటూ పోతే చాలా చాలా ఫంక్షన్స్ అనేవి లివర్ చేస్తూ ఉంటుంది. సో ఇలా మనకి ఉపయోగపడే, అంటే మన మన బాడీ రన్ అవ్వడానికి కావాల్సిన లివర్ని మనమే మనం చేతులారా పాడు చేసుకుంటున్నాం. చాలా కామన్గా లివర్ డ్యామేజ్ ఎందువల్ల జరుగుతుందంటే ఆల్కహాల్ ఇంటేక్. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ ఆల్కహాల్ని ఎంతో కొంత మొత్తంలో తీసుకుంటూ ఉంటున్నారు. లాంగ్ టర్మ్గా ఇలా ఆల్కహాల్ని కన్జ్యూమ్ చేయడం వల్ల మీ లివర్ అనేది డ్యామేజ్ అవుతుంది. ఇక డయాబెటీస్ కానీ, ఒబేసిటీ కానీ, అలానే హై కొలెస్ట్రాల్ లెవెల్స్ ఉన్న వారిలో ఈ లివర్ సెల్స్ అనేవి మన అడిపోస్ టిష్యూ అంటే ఫ్యాట్ సెల్స్ అనేవి రీప్లేస్ చేయడం వల్ల ఈ లివర్ టిష్యూ అంటే హెల్దీ లివర్ టిష్యూ తగ్గిపోవడం వల్ల లివర్ డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది. దీనినే ఫ్యాటీ లివర్ అని కూడా అంటూ ఉంటాం. ఇక కొన్ని రోజులకి ఈ ఫ్యాటీ లివర్ లేదా సిరోజ్డ్ లివర్ ఉంటుంది కదా, అంటే లైక్ కంప్లీట్లీ డ్యామేజ్ అయిన లివర్ అనేది కంప్లీట్గా ఫైబ్రస్ అయిపోతుంది, థిక్ అయిపోతుంది, ఒక రబ్బర్ టైప్లో అయిపోతుంది. సో ఇలాంటప్పుడు మన లివర్ ఫంక్షన్ అనేది తగ్గిపోతుంది. అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే లివర్ ట్రాన్స్ప్లాంట్కి పేషెంట్కి వెళ్ళమని చెప్తూ ఉంటాం. లివర్ గురించి ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, మనం డోనార్ ఏరియా నుంచి కొంచెం లివర్ ఎక్స్ట్రాక్ట్ చేసిన తర్వాత ఆ మిగతా పోర్షన్ ఉంటుంది కదా, అక్కడి నుంచి కంప్లీట్ లివర్ సెల్ అనేది రీజనరేట్ అవుతుంది within six weeks. Within six వీక్స్లోని complete liver అనేది ఫామ్ అయిపోతూ ఉంటుంది.